స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్లో భువనగిరి జిల్లా మారేడుపల్లిలో ఈ క్షేత్రం ఉంది. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కొలువై ఉంది. హైదరాబాద్ పరిసరాలలోనే అతిపెద్ద దేవాలయం భువనగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. తిరుపతి నమూనాతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతిరోజు భక్తాదులు ఎందరో ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్లోని అతి ప్రముఖ దేవాలయంగా గుర్తించబడుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వర్తమాన హైదరాబాద్లోని ఒక శ్రీ వెంకటేశ్వర దేవాలయం. ఇది వాసవీకాలకు సంబంధించిన ముఖ్య పటాకాలలో ఒకటి. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం నేపథ్యాలు అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా పరిగణితం. స్వర్ణగిరి పర్వత రెండవ అంతస్తు నిర్మితంగా ఉంది. దేవాలయంలో వెంకటేశ్వర స్వామిని అనేక నామాలతో అందిస్తాయి. వాత్సల్యరాజు, స్వర్ణగిరి వెంకటేశ్వరుడు వారి భక్తులు ఈ దేవాలయానికి ప్రతి వారం సందర్శనం చేస్తారు. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దేవి అయిన అన్నపూర్ణ సమేత కూడా ఉంది. సంక్రాంతి, దసరా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విశేష వేడుకలు జరుగుతాయి. ఈ దేవాలయంకి వేల సంఖ్యలో మంది భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి వస్తూ ఉంటారు. స్వర్ణగిరి సేవలు మరియు దర్శనం సమయాలు: సుప్రభాతం ఉదయం 5 గంటల నుంచి 5:30 వరకు. ప్రవేశం సేవ భక్తులకు అన్ని దర్శనాలు ఉదయం 5 గంటల నుంచి 5:45 వరకు జరుగుతుంది. నిత్య ఆరాధన సేవాకాలం 5:45 నుంచి 7 గంటల వరకు. సహస్రనామార్చన 7 నుంచి 7:30 వరకు ఉంటుంది. శ్రీవారి నివధానం 7:30 నుంచి 8 గంటల వరకు అన్ని దర్శనాలు మూసివేయబడతాయి. సువర్ణ పుష్ప అర్చన మరియు ఇతర సేవలు 8 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతాయి. మధ్యాహ్నం శ్రీవారి నివాదానం 12 నుంచి 12:30 వరకు మూసివేయబడతాయి. అన్ని దర్శనాలకు ప్రవేశం 12 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతూ ఉంటాయి. సోమవారం నుంచి శుక్రవారం 1 గంట నుంచి 2:30 వరకు ఆలయం మూసివేయబడుతుంది. శనివారం మరియు ఆదివారం 1 గంట నుంచి 2 గంటల వరకు ఆలయం మూసివేయబడుతుంది. శీఘ్ర దర్శనం మరియు దాత దర్శనం 2:30 నుంచి 6 గంటల వరకు జరుగుతాయి. శ్రీవారి నివదానం సాయంత్రం 6:30 నుంచి 7 గంటల వరకు అన్ని దర్శనాలు మూయబడతాయి. ఏకాంత సేవ 8:30 నుంచి 9 గంటల వరకు ప్రవేశం సేవా భక్తులకు ఉంటుంది. ఆలయం మూసివేయబడే సమయం 9 గంటల నుంచి గుడి ముగింపు ఉంటుంది. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పండుగలు: శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవం. స్వామివారిని సాయంత్రం వేళ రథోత్సవంలో ఉంటారు. స్వామివారికి ఇష్టమైన పదార్థాలు లడ్డూ వంటి వస్తువులు భక్తులు చేసుకుని వస్తూ ఉంటారు. హోమాలు, యజ్ఞాలు మరియు అభిషేకాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి స్వర్ణగిరి దేవాలయంలో.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.